హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో పైన ఒక చిన్న బాగా కానొచ్చు.
చీర అచ్చు మహానటి చీర లాగుంది.
చీర కాదు, లైటింగ్ బాగుందా అంటున్నా.
సూపర్ ఎక్సలెంట్, అదిరిపోయింది. ఏసీ కన్నా ఉందంటే
రే అమ్మా, నీ నీళ్ళు దొరక పోసుకుంది పరా. పా పా పొలాలు పోసుకుంది పొలాలు.
పచ్చ
వాడిని ఏం చూపిస్తా ఉన్నానా?
మా వాడు చూడు, మా ఏం చేస్తున్నాడు రామచంద్ర.
నీళ్ళు పోసుకున్నానా? వద్దు పో, ఆడొద్దులే చిన్ని.
మా నేను
నువ్వు కావాలి, నువ్వు కావాలి. ఎందుకు I love you.
I love you mummy. I love you mummy.
నీ ఐ నీ లవ్ you నాకేం వద్దు పో. హెయిర్ మట్టంగా పోతండి, ఏమన్నా చెప్తే వాడతా హెయిర్కి. ఇంత జంప్ వద్దులేండి, పోకుండా అంటే చాలా ఉండేటి.
Aloe vera, కుంకుడుకాయలు, చిక్కుడుకాయలు అనేసి నూనె చేసుకొని పట్టించుకో.
ఆలోవేరా సరే, కుంకుడుకాయలు సరే, చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు ఏం చేసుకుంటారు చిన్ని?
అలోవెరా, కుంకుడుకాయ, ఉసిరికాయ, ఆ బెండకాయ, దొండకాయ, ఆ బీన్స్ కాయ, టమోటాకాయ, అన్ని కూరగాయలు వేసేసుకో.
సో బ్లాగ్ పోసుకుంటావా?
సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
బకెట్ దాపు.
సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
తోడు తోడు తోడుకోపోతున్నా. పో తోడుకోపో.
పోసుకోండి పోసుకోండి. మా అమ్మ దగ్గర ఏం సమాధానం లేదు.
ఏం చెప్తాం, వాడు పోసుకొని ఉంటుంది.
Silk
ఏమ్మా
S I L K S silks saris అమ్మటి అన్నీ బ్లాకే నాయనా. ఫ్రిడ్జ్ కొని, టీవీ కూడా, బయట కూడా, remote, scent, perfume
remote ఎవరికైనా బ్లాకే వస్తుంది, కావాలంటే అడుగు.
పర్ఫ్యూమ్ పర్ఫ్యూమ్
అది డాడీది పర్ఫ్యూమ్, నాది కాదు.
ఆదు ఆర్మీ పర్ఫ్యూమ్ ఏది లేదే.
నా పర్ఫ్యూమ్ లేదు దాంట్లో అయితే.
పొద్దున ఏం జరిగిందంటే చెప్పాలమ్మా.
ఏం జరిగింది? ఏం జరిగింది చెప్పు.
పొద్దున ఏం జరిగిందంటే కోత అమ్మ కొత్త ఇయర్ బడ్స్ తీసుకుపోయింది. దాన్ని ఆగండి చూపిస్తా.
పైన వేసింది తీసుకొని పోయి కోతి.
చూడండి, దీనికి ఇది ఉంది కదా, ఇది ఇది సిల్వర్ది, దీనికి లేదు, తీసుకుపోయి దెబ్బలు వేసింది. అమ్మ పాపం కొత్తది.
పొద్దున్నే అనవసరంగా తిట్లు తిన్నా మా ఆయనతో. నేను నేను కిటికీ దగ్గర పెట్టింటే కిటికీ దగ్గర పెట్టి అట్లే నిద్రపోయినా నైట్. ఇంకా పొద్దున నీళ్లు ముడిచేటప్పుడు కోతులు వచ్చి కిటికీలో చేపెట్టి తీసుకొని పోయింది.
మో నేను నీకు చెప్పింది
అది తీసుకొని పోయినాక మా బాబు చెప్పింది లేండి, లేకుంటే అది అట్నే ఎత్తుకొని పోయింది. ఎక్కడికి ఎత్తుకొని పోయింది మళ్ళీ ఇయర్ ఫోన్స్ ఆడిపోయినాయి కూడా నేను ఇంకా సచ్చింది ఇప్పటికి కూడా ఎట్లా పోయినాయి అనేసి. ఎందుకంటే అవి పోయినా పర్వాలే, కానీ ఎట్లా పోయి అది మిస్టీరియస్గా పోయినాయి అనుకో ఇంకా చావాలి టెన్షన్తో ఎట్లా పోయినా ఎట్లా పోయినాయి అనేసి.
అవి ముందే పోయి ఉంటే
పోయింటే ఇంకంతే, ఇంకేం చేయలేము. మీ నాయనతో ఇంకో రెండు కూరగాయలు పెట్టించుకునేందు
హాయ్ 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 అది కమ్మాయి అమ్మ అందాలు రాసి.
రాసి
ఇటు పక్క నుంచి సమంత, ఇటు పక్క నుంచి నయనతార, ఇటు పక్క నుంచి అప్సరా. ఏ టైంలో ఏ పరిణామం.
డైలీ అందరింట్లో కాఫీ ఎడతారు ఇంక అంతే. ఐదు కేజీలు పిండి తెమ్మన్నా నేను మా ఆయన్ని.
కేజీ పిండి
ఇప్పుడు ఈ సగం ప్యాకెట్ కలిపినాం అనుకో, ఇప్పటికీ ఉంటుంది ఆయనకి, మార్నింగ్కి ఉంటుంది పిల్లలకి ఆయనకి. ఒకప్పుడు కేజీ పిండి ఎన్నో రోజులు ఉంటున్నది, చెప్పాలంటే నెల కూడా ఉంటున్నది అనమాట. బూజు పట్టిపోయేది పిండి అంతా. అంటే అప్పుడు అంత ఎవరికి ఇంట్రెస్ట్ లేదనమాట చపాతీ చపాతీ అంటే. చేస్తే తింటారు, నేను చేయను.
వాళ్ళు తినరు,
కానీ ఇప్పుడు ఈయన కావాలంటున్నాడు కదా,
అందుకనే ఆయన కోసం చేసేద్దాం.
కలిపి పెడదాం, ఉంటుంది అదే.
అంటే హండ్రెడ్ వీక్స్ కదా, హండ్రెడ్ వీక్స్.
హండ్రెడ్ వీక్స్ ఈ పొద్దు రాత్రికి రేపు పొద్దునకు ఉంటుంది ఇదంతే. హండ్రెడ్ వీక్స్.
మొన్న రాత్రి, ఆ రోజు రాత్రికి, నిన్న రా రేపు రాత్రికి, అదే నిన్న రాత్రికి.
అనపకాయల కూర, అలసందల కూర కాబట్టి తింటారు మా ఇంట్లో అందరూ తింటారు.
మా నొప్పి తెచ్చానమ్మా, ఇది చెప్పిందా?
ఏంది నచ్చింది? ఏదో ఒకటి బరికించుకుంటానే ఉంటావు, ఏదో ఒకటి గిరించుకుంటానే ఉంటావు. బడి పోతే
బడికి పోతే కాదు, అమ్మమ్మ ఊర్లో అంటే తాత అడిగి రోజు గిరించుకుంటా అంట, తాత నవ్వు పెడుతుంది, తాత నవ్వు పెడుతుంది అని వీళ్ళకి చెప్పమా.
మా అమ్మ మా నాన్నకు అస్సలు పొద్దు పోలేదంట, బోరు కొడతానంట.
అమ్మా వీళ్ళందరూ మీ అమ్మ పేరు ఏం పేరు, మీ నాన్న పేరు ఏం పేరు అంటున్నారు.
ఎవ్వరు అడగలేము.
అమ్మా వీళ్ళందరూ ఏమంటున్నారంటే అక్క నీ జుట్టు కింద కుంకుడుకాయ, ఇంత అలోవెరా, ఇంత చిక్కుడుకాయ, ఇంత దొండకాయ, ఇంత బెండకాయ.
ఏం కాయొద్దులేండి, మనం చపాతి పిండి పిసికినాక మాట్లాడుకుందాం, ఓకేనా? మళ్ళీ మీరు తీసేయమంటే తీసేయండి. నేను
జనవరి అయిపోయినా జులై, జనవరి అయిపోయినా జులై అంటారు, జనవరి
ఇప్పుడు పోయి
నీళ్ళు తాగుకుంటా పోతా ఉంటాయి.
ఏమిటి?
పండు నన్ను తీ పండు, ఆ తాతని కాదు.
నన్నేమద్దు పోమ్మో, ఎప్పుడో వస్తాను, నన్నేమద్దు పో. ఇప్పియాలమ్మా నీకు. నేను ఫోటో తీసి దానికి గవర్నమెంట్ కాడికి పోయి పంపించి, గవర్నమెంట్ పంపించి
ఏమి ఇప్పియాలా? గవర్నమెంట్ చూస్తుందే ముందు మా వీడియోలు.
ఏంటి చూపి చూడు.
మీరు దీని మీద పెట్టండి, నా చేతి మీద పెట్టండి. మీరెవరు అంటది గవర్నమెంట్. మేము మేము ఎవరు గవర్నమెంట్ ఆడా, మేమే ఆడా?
నాకేదైనా బతుకు తెరువు వచ్చి చెప్పి చూప చూపియాలి. నాకేదైనా బతుకు తెరువు.
ఇదే బతుకు తెరుగు, పుల్లలు కొట్టేదే.
పొలాలు కొట్టేదానికి పొలాలు కొట్టేది బతుకు తెరువా?
బాగా తెచ్చుకో.
ఎత్తు నా చేతి మీద పెట్టు, పక్కన రమ్మను.
ఎవరై నువ్వు
పేర్లు గుచ్చుకుంటాయి, పక్కన
నువ్వు పాడాట.
పేర్లు గుచ్చుకుంటాయి. పేరు గుచ్చుకుంటే వాడే పక్క పోతాడు.
అయ్యో ఇది ఒక్కలాటను నడుముకి జంపుగానే ఇదా.
ఏంటి పతలాగా ఉంది, పతలాగా ఉందమ్మా, పతలాగా ఉందని వేసాను నేను.
సరేలే.
లావు లేదే.
పక్కన పక్కన నీకు ఏం పని రాను అట పారా బచ్చా. ఆ చిన్న పో, అక్కడనే ఉండిపో. బండ మీద జంపు వాళ్ళు విసిగిన సగం సగం అంత జంపు ఉన్నాయి. బండ ఎంత జంపు ఉంది, ఎంత జంపు ఉంది.
జేజీ ఏంటి జేజీ అన్నీ
మన
యాడున్నాయి?
ఏడుంది దాపెట్టిన మా మిద్దిలో.
చిన్ని ఇంకా స్టాప్ చేసి
అదంతా చదరంగా పోయినామా, చదరంగా పోయినామా.
ఏమండి ఇటుకి రా పండు,
దగ్గర కనపచ్చడం.
జూమ్ చేసినావులే. అక్కడ పుల్లలు ఉన్నాయి ఇంకా మోసేటి. కాకరకాయలు పొయ్యి మీద వేసి వచ్చిన తర్వాత నేను మనం కొంచెం చేయకుంటే కుళ్ళిపోతాయి అబ్బా. ఇది పోయింది. హాయ్ హాయ్
మా వాడు పిలుస్తున్నాడు మా.
పిలిచే మళ్ళీ ఏమి ఏరా? నాకేం పని లేదా అర్మాను? అప్పటికప్పుడే చేయాలా, లేకపోతే కుళ్ళిపోతాయి. ఓరా
ఎందుకు మా అంత గట్టిగా అడుగుతుంది?
నా నా కోపం రాదా జగదీష్ మామని. ఏరా చిట్టినా పో చిట్టి, చూసి చూసిరాపో. ఇందాక ఒక జోక్ ఏంటంటే, నేను ఇట్లా కాకరకాయ ఫ్రై చేసేది షార్ట్ వీడియో తీస్తా అని చెప్పిన. సెల్లు చేతికి ఇచ్చిన, సెల్లు చేతికి ఇచ్చిన నేను తిరుగుతున్నా తిప్పుతున్నా, కాకరకాయ పాలు వేసిన అన్నీ వేసిన, ఈ పక్క పొయ్యి మీద. కాకపోతే ఆన్ చేయలే, కెమెరా ఆన్ చేయలే, ఏం చేయలే. అంతా అయిపోయినాక ఓపెన్ చేసి చూస్తే అసలు వీడియో ఆ రికార్డే కాలే. మా ఇత్త అనుష బాగా పడుతున్నావు బాగా పడుతున్నావు, ఇటు తిరుగు ఇటు తిరుగు, ఇట్లా వెనక్కి తిరుగు, ఇట్లా ముందర తిరుగు అంటాను. కానీ వీడియోలో అసలు మనుషులే పడలే.
అదో
చక్కెర ఎందుకేసినా
వేసినాము, కాలుతుంది కాలుతుంది.
జేజ్ అంటే జేజ్తో పెట్టుకుంటే అట్టుంటుంది.
నీకా?
నాకొద్దు,
వాళ్ళు తాగట్టు పోయి.
మాకు నాకు ఆయం ఇచ్చే పాలే కావాలి.
నేను ఇంట్లో వంట చేసుకొని వచ్చేసరికి మొత్తం చాలా పుల్లలన్నీ పడిపోయాయండి. అసలు ఎన్ని పడ్డాయంటే ఖచ్చితంగా వన్ అవర్ పడుద్దేమో అనిపించింది మోసేకి. ఇంకా నేను వచ్చేసి అక్కడే బ్యాక్ వాయిస్ is అక్కడే వాయిస్ ఇస్తున్నాను. ఎందుకు అంటే బ్యాక్ సైడ్ సాంగ్స్ ఫుల్ ఊర్లో ఏంది సర్కేస్ ఆ ఊర్లో నిన్న సర్కేస్ అనేసి వాళ్ళు బాగా పాటలు పెట్టారనమాట. అందుకే ఇంకా నేను ఇక్కడ బ్యాక్ వాయిస్ ఇస్తా మాట్లాడుతూ ఉన్నాను అనమాట. మళ్ళీ మార్నింగ్ కలుద్దాం. ఇంకా
ఆచి
ట్యాబ్లెట్ వేసుకుని మన రోజు స్టార్ట్ కాదు. టానిక్ వేసుకోరా ఫస్ట్ నువ్వు.
అమ్మా నేను కూడానా?
వేసుకోలే.
ఇప్పుడు పొయ్యి ముట్టించే డే అయితే వచ్చిందండి.
అగ్గిపెట్టి చిన్ని, అగ్గిపెట్టే అగ్గిపెట్టలే కానీ రాకుండా పోతుంది. ఉంది చిన్ని అగ్గిపెట్టాడేమన్నా
నాకు తెలియదుమా.
చూసి తేపరా ఉంటే.
ఏంటమ్మా అన్ని సంచుకున్నాయి, అన్నీ అయిపోయినాయా?
దున్నపోతు మాట ఎందుకు ఎట్లా ఏడుస్తున్నావు చిన్ని నువ్వు? నాకు తెలియక అడుగుతా, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
కాదమ్మా, ఒక్క సంచి రెండు రోజులుగా అయిపోయినావమ్మా.
రెండు రోజులు కాదు, మనం ఎప్పుడు వచ్చినాం?
అంత లేదులేమ్మా. మడత పెట్టి మడత పెట్టి ముత్త పెట్టి మా మత్త పెట్టి మా మత్త పెట్టి ముత్త పెట్టి రాత్రి అంతా మిస్ అయినా
ఏంటి
సర్కస్. ఈరోజు ఖచ్చితంగా పోతా పూచ్. రేపటికే మూడో రోజు, రేపటికి అయిపోతుంది.
మూడు రోజులు సరిచేస్తుంది.
నువ్వేమన్నా అనుకున్నావు? మన కళలో ఏమొచ్చిందంటే చూడమ్మా, ఈ పండ్ల ఈ పై పండ్లన్నీ విడిపోయినాయంట. ఉత్తజుడు ఈ దూడ పండ్లు ఉన్నాయి ఎత్తలా అత్తలా అన్నీ నవలాలంట.
పొరక అది కసు ఊడ్చింది.
ఎందుకు ఇప్పుడు ఏ పార్వా ఉండవు. మా అబ్బా వచ్చినాడు, అబ్బాయిని అడుగు.
ఏం కొరక
బీగించం బండి తీయమని. ఏం ప్రేమ ఏం ప్రేమ.
మామ? ఆ బండి అట్లా పెడతావు మామ, వాసన వస్తుంది మొత్తం.
ప్రతి సండే మా అమ్మకి ఇదే పని. ఈరోజు మా అమ్మకి ఎన్ని పండ్లు ఉంటాయో ఆ పండ్లు.
ఇది తుమ్మింది తుమ్మింది, ఇంద ఐస్ క్రీము ఇది తిన్నది, ఇంద కూల్ డ్రింక్ తాగింది.
ఐదు దెబ్బలు వాడి చేతికి దెబ్బలు, దెబ్బలు వాడి చేతికి దెబ్బలు. ఇదే
ఇది తుమ్మింది తుమ్మింది, జండు బామ్ తీసి ముక్కులో రాసింది. ఏం రోగం ఈ రోగం నా మీద తుమ్మింది తగ్గింది.
నాకు
నాకు నా పాటలంటే అంత ఫేమస్, చెప్పలేక అర్సాకు అర్సాకు అంటున్నారు.
ఏం ఫేమస్
ఫేమస్
నువ్వు?
నేనంటే ఫేమస్, నా వల్లనే నీ వీడియోలు డెవలప్డ్ అయినాయి.
డెవలప్డ్ అయినాయి. ఓయమ్మ, తీసిన దాన్ని ఎడిటింగ్ చేసిన దాన్ని అప్లోడ్ చేసిన దాన్ని ఎటన్నా పోని నువ్వు కనపచ్చి ఇంకా డెవలప్ అయినట్టేనా?
నేను పాపులర్ అయినా మో పాపులర్ అయినా
అవుతావులే
నా పాటలు అందరూ నన్ను పాటలు పాడమంటున్నారు కాబట్టి ఇప్పుడు పాటలు పాడతా. ఈ రోగం ఈ రోగం నా మీద అట్టుమింది.
అమ్మ. అది అది కట్ చేస్తా.
తామత పూర్వత కన్నికు సున్నది. ఆ బిందె ఈ బిందె మోసకచ్చింది నేనే.
వాడు చేస్తున్నాడు.
అబ్బా షెల్లు తీసుకొని టుక్కు టుక్కు అని నొక్కుంటా చూసుకుంటున్నాడు.
నేను ఇది ఎత్తుకొని పోయినాక అది పెట్టి ఆన్ చేయి, సరేనా?
సరే.
ఓ ఏమో
తామత పూర్వత ఎందుకు? ఓహో, దాంట్లో ఇండ్లు కూడా కట్టుకోవచ్చు చిన్న పిల్లలకి.
కడదులే నువ్వు, అది పెట్టి ఆన్ చేయి.
నిన్న ఏమైందంటే,
ఏమైంది నీ ముఖం అయిందే?
కాదు నిన్న నీకు తెలుసు,
ఏంది
నిన్న జేజుతో వీడియో తీపిచ్చినావు, అది ఆన్ చేయకుండా నేను అబ్బాకి చెప్తున్నా.
అది చెప్పినాం మనం మనం అప్పుడే చెప్పినాం. అబ్బాకి చెప్తే కెమెరా ఆఫ్ చేసుకున్నాక చెప్పు, వాళ్ళకు రెండు సార్లు మూడు సార్లు విన్నట్టు ఉంటుంది.
ఏ పదహైదు మాటలు తామతం పూర్వతం దాన్ని
పాటలు నీకు రాసుకొచ్చింది.
బకీడా తామతం.
ఎంత త్యాగం చేస్తాను తల్లి మా సిరీస్ మా పాడు.